తప్పకుండా మేము మీ తీర్మానానికి సహకరిస్తాం, ఏకగ్రీవంగా పాస్ చేయడానికి సహకరిస్తాం. అయితే నేను ఒకటే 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 సభానాయకుడికి నేను కోరేది సార్, మా ట్రాక్ రికార్డు ఉంది.
ప్లీజ్
గడ్డిపోచల్లాగా మా నాయకుడు చెప్తే రెండు సార్లు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిన చరిత్ర నాది, మంత్రి పదవికి రాజీనామా చేసిన చరిత్ర నాది.
సార్, Harish Rao గారు, Harish Rao గారు, Harish Rao గారు, Harish Rao గారు, Harish Rao గారు,
కానీ మీరు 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 మా ఉద్యమ స్ఫూర్తిని ఈ రకంగా అవమానపరిచేది సభ రికార్డు నుంచి తొలగించాలని మిమ్మల్ని కోరుతున్నా అధ్యక్ష. కేసీఆర్ గారిని రమ్మంటుండ్రు. కేసీఆర్ గారు చావు నోట్లో తలపెట్టి కానే కాదనే తెలంగాణ తెచ్చిండు.
Harish Rao గారు, Harish Rao గారు,
కేసీఆర్ ఎందుకు, నువ్వు చేయి, నీకు వెయ్యి మంది మేము రక్షణ కవచంగా ఉంటాం, మేమందరం ఎమ్మెల్యేలం వచ్చి నీ చుట్టూ ఉంటాం, నువ్వు మీ కేబినెట్ దీక్ష చేయండి. ఆనాడు దొడ్డు వడ్లు కేంద్రం కొనకపోతే మేమందరం.
Harish Rao గారు కూర్చోండి ప్లీజ్, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, please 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 please. సభ సభానాయకుడు చెప్పిన దాంట్లో తప్పేమీ లేదు. చెప్ చెప్తా వినండి, నేను చెప్తా వినండి, నేను చెప్తా వినండి. సభానాయకుడు ప్రతిపక్ష నాయకుడిని రమ్మంటున్నాడు, అది నాకు కూడా చాలా మంచిది. నేను కూడా నేను కూడా పేపర్లో కూడా చెప్పిన, టీవీలలో కూడా చెప్పిన, సభానాయకుడు వస్తే సభకు చాలా గౌరవం పెరుగుతుంది, వారిచ్చిన సూచనలను సలహాలను తీసుకుంటామని చెప్పేసి నేను కూడా చాలాసార్లు చెప్పిన. అదే మాట వారి నోటి నుంచి చెప్పిండ్రు. మీ సభానాయకుడు లేనప్పుడు మీరు మీ మీ మీకు అవకాశం ఇయ్యమంటే ఇచ్చిన, మీరు రాజకీయాలకు పోకుండా సూటిగా సమాధానం చెప్పండి, అయిపోయింది. ఇక మీరు మీరు ఇక మీరు కూర్చోండి, మీరు ఇక మీరు కూర్చోండి, Harish Rao గారు కూర్చోండి, ఇక మీరు కూర్చోండి Harish Rao గారు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. మీరు అడిగితే నేను ఇచ్చిన నేను.